Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇప్పటిదాకా మనం వృద్ధాప్యం గురించి యాభై అరవై ఏళ్ళు వయసు అన్నీ చెప్పుకున్నాం కదా, ఏవేవి చెయ్యాలి, ఎలా ఉండాలని. అయితే ఇప్పుడు వృద్ధాప్యంలో చెయ్యకూడని పనులు కొన్ని చెప్తున్నాను. ఏవేవి చేయకూడదో చెప్తాను, ఓకేనా? ఎలా ఉంచి చూడండి, ఆ వీడియోలు చూసి ఎలా నాకు సపోర్ట్ చేశారో ఈ వీడియో కూడా మనకు అందరికీ అంత పనికొచ్చేదేను. తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి నాకు సపోర్ట్ చేయండి. పదండి అయితే వీడియోలోకి. Welcome అండి. ఇప్పుడు అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా మన దగ్గర డబ్బులు లేవు డబ్బులు లేవు అనుకున్నాం అనుకోండి, అందరి దగ్గర అన్నాం అనుకోండి, అంటే దాని అర్థం ఏంటంటేనంటండి, ఒకళ్ళ మీద ఆధారపడి బతుకుతున్నట్టు అనమాట. ఎవరి మీద ఒకరి మీద, పిల్లల మీదో పక్క వాళ్ళ మీదో ఎవరో ఒకళ్ళు డబ్బులు ఇస్తారా మనం బతుకుతామా అని ఆలోచించేటట్టుగా బతుకుతున్నాం అనమాట. అందుకని ఇప్పుడు డబ్బులు ఉన్నా లేకపోయినా లేవు అని మాట అనకూడదు. వృద్ధాప్యంలోనే ఉన్న దాంట్లో గుట్టుగా నడుపుకోవాలి తప్ప, లేదు అంటే ఎవరైనా మనకి ఇస్తారా? ఇచ్చినా మనం చేదరించుకొని ఇస్తారు. వయసులో అంతా ఖర్చు పెట్టేసాడు, ఇప్పుడు ఓ వచ్చేస్తున్నాడు అప్పుల కోసం, లేకపోతే ఇగో దానం చేయమని అడుగుతున్నాడు అని తిట్టుకుంటారు. అవునా కదా? కొంచెం వయసు వచ్చి డెబ్భై అలా వచ్చిన తర్వాత ఏమిటంటే మన బాడీ మనతో సహకరించదు. కానీ మనం వాటిని బాడీని సహకరించేటట్టు, మన గౌరవాన్ని మనం పెంచుకునేటట్టు కొన్ని మంచి మాటలు విందాం. వృద్ధాప్యంలో చేయకూడని పనులు ఏమిటో విందాం. ఈ వీడియో చూసే ముందు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకుండా నాకు సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్లో పెట్టడం మర్చిపోకండి, సరేనా? ఫస్ట్ పాయింట్ ఏంటంటే, డెబ్బై అరవై దాటి డెబ్బై ఏళ్ళు అలా వచ్చిన తర్వాత ఏంటంటే ఇంట్లోనే ఉంటాం, మనం ఎక్కడికి వెళ్తాం, మనకెందుకు ఇంకా బట్టలు, మనకేం అక్కర్లేదు, ఏదో ఎలా ఉంటే మన ఎవడు అడుగుతాడు, మన ఎవరు చూస్తారు, చాలామంది భావిస్తారండి. నేను విన్నానండి ఈ మాటలు. అలా ఎలాగండి, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వస్తే మటుకు మనం మనుషులం కదా. అవతల వాళ్ళు మన కోసం కాకపోయినా పక్క వాళ్ళ కోసం, ఇంట్లో పిల్లలు ఉంటారు, పిల్లల కోసం, అయితే మన ఇంటికి వచ్చిపోయే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసమన్నా కొన్ని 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 ప్రపంచం కోసం చెయ్యాలి, కొన్ని మన కోసం చేసుకోవాలి. అందుకని ఏం చెయ్యాలంటే, మనం ఏదో పాత బట్టలు కట్టేసుకొని చాలే చాలే అని బతకకుండా, ఇంట్లో ఉన్నా కూడా మంచి బట్టలు కట్టుకొని నీట్గా తయారయ్యి అవతల వాళ్ళకి మన మీద గౌరవం కలిగేటట్టు మన ఉండే ఉండాలి. కానీ చింకి బట్టలు పాత బట్టలు కట్టుకొని ఏదో లుంగీలు కట్టేసుకొని మగవాళ్ళు వచ్చి, లేకపోతే నైటీలు వేసుకొని ఆడవాళ్ళు లేకపోతే పాత చీర కట్టుకొని అలా ఉండకండి. మన డ్రెస్సింగే ఫస్ట్ చూడగానే మన మీద ఇంప్రెషన్ ఏర్పడుతుంది ఎవరికన్నా. మన డ్రెస్సింగ్ ఎంత బాగుంటే అవతల వాళ్ళకి మన మీద అంత మంచి ఇంప్రెషన్ ఏర్పడుతుంది. కాబట్టి ముందు ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే, మనం బట్టలు, మంచి బట్టలు ఉన్న వాటిలో మేము కొనేసుకొని లక్షలు వేలు పెట్టి కొనేసుకోవడం కాదు, అవసరం అనుకుంటే కొనుక్కోక తప్పదు కదండి. ఉన్న వాటిలో మంచి బట్టలు కట్టుకొని నీట్గా తయారై ఉండడం నేర్చుకోండి ఫస్ట్. నేను కూడానండి మీతో పాటు నేర్చుకుందాం అందరం. ముఖ్యంగా ఏంటంటే పాతకెళ్ళిన పాత బట్టలు కట్టుకొని బయటికి వెళ్ళామనుకోండి, పిల్లలు బయట ప్రజలందరూ ఆహా పిల్లలు వీళ్ళు సరిగ్గా చూడట్లే పాపం, ముసలాళ్ళని పట్టించుకోవట్లేదు, వీళ్ళని వదిలేసారు, అందుకే వీళ్ళు ఇలా తయారయ్యారు పాపం, ఏం పిల్లలో వాళ్ళు అని మన పిల్లలకి మనమే చెడు చేసినట్టు అవుతుంది. మన పిల్లల్లో తప్పు లేదు, మనం చేసుకోకపోతే మన పిల్లలు మనం చేసుకోవద్దన్నారా, మనం చేసుకోలేదా? అలాగే కూడా మనం శుభ్రంగా లేకపోతే ఇంట్లో వాళ్ళు అసహించుకుంటారు, బయట వాళ్ళు అసహించుకుంటారు. కాబట్టి శుభ్రమైన బట్టలు ధరించాలి, చూసేవాళ్ళకి నీట్గా కనిపించాలి. తర్వాత మీరు సంపాదిస్తున్నప్పుడు, మీరు బాగున్నప్పుడు డబ్బులు ఎంతో అంతో సంపాదించుంటారు, ఆ డబ్బులు దాచుకోవాలి. ఇప్పుడు వయసు వచ్చింది, నేనేం చేసుకుంటాను ఈ డబ్బులని మనవలు ఉన్నారో కొడుకులకో కూతుళ్ళకో అల్లుళ్ళకో ఎవరికో ఇచ్చికండి. డబ్బులు మీకు చాలా అవసరం. ఎందుకంటే మన చేతిలోంచి ఒకసారి డబ్బు వెళ్ళిపోయిందంటే మళ్ళీ మన ఎవ్వరూ చూడరండి. పిల్లల వాళ్ళ బాధ్యతలు వాళ్ళకి, వాళ్ళ బరువులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ ఖర్చులు వాళ్ళకు ఉంటాయి. ఏదో వాళ్ళు మనకి ఇవ్వలేదని చెప్పి మనం అనుకొని బాధపడ్డం కన్నా మనం ఒక మన బర్డెన్ అవ్వకూడదు ఒకడి మీదకనమాట. కాబట్టి డబ్బులు దాచుకోవడం చాలా ముఖ్యమండి. ఎంత ముఖ్యం అంటే రేపొద్దున మనకి మందులకు వస్తాయి, ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండిపోం కదా, ఏ మందులో అవసరం వస్తాయి, లేకపోతే ఏ బట్టలు కొనుక్కోవాలి, ఏ తిండో తినాలని ఉంటుంది. అప్పుడు డబ్బులు లేకపోతే ఎంత ఇబ్బంది పడతాం. అప్పుడు వెళ్ళి పిల్లల ముందు చేయి చాపితే వాళ్ళు మా దగ్గర ఎక్కడున్నాయి అన్నారు అనుకోండి, అనరు అన్నారు అనుకోండి, మీరు ఎందుకు ఇచ్చేసారు అలాంటప్పుడు ముందు గొప్పగా ఇచ్చేసారా మాకు, ఇలా రకరకాల మాటలు అన్నంటే మనకి చాలా బాధేస్తుంది. మన తర్వాత మనం ఇచ్చే డబ్బు అంతా పిల్లలకే కదా. కాబట్టి ఇప్పుడు జాగ్రత్తగా డబ్బులు దాచుకొని పొదుపుగా ఖర్చు చేసుకుంటూ మన అవసరాలు పొదుపుగా తీర్చుకుంటూ డబ్బులు చాలా జాగ్రత్తగా దాచుకోవాలండి. ఇన్ కేస్ కొంచెం ఆస్తులు ఉన్నాయనుకోండి, ఆస్తులు కూడానండి తొందరపడి ఎవరికి ఇచ్చేయకూడదు. పిల్లలకి కాదు, ఎవరికి కాదు, ఎవరికి ఇవ్వకూడదు. భార్యాభర్త ఉన్నంతకాలం ఇద్దరు ఖర్చుగా పెట్టుకోవాలి. లేదు మీరు తదనంతరం మా పిల్లలకి వెళ్ళాలని రాయాలి తప్ప ముందు ఇచ్చేయకూడదు. ముందు ఇచ్చేస్తే ఏమిటంటేనండి వాళ్ళ మీద ఆధారపడిపోతాం మనం. ఈ రోజులు ఎలా ఉన్నాయంటే వాళ్ళ మీద ఆధారపడకపోతేనే మనం లెక్క చేయట్లేదు. మనం ఒకవేళ ఆధారపడ్డాం అనుకోండి ఇంకా లెక్క చేయరు వాళ్ళు. అందుకని వాళ్ళ మీద ఆధారపడకూడదు. ఉన్న డబ్బును జాగ్రత్తగా దాచుకొని పొదుపుగా ఖర్చు పెట్టుకుంటూను, ఆస్తులు ఉంటే ఆస్తుల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత అంటే డెబ్భైలు ఎనభైలు వచ్చిన వాళ్ళకి అనుకోండి, సిక్స్టీస్ వాళ్ళకి అక్కర్లేదు, ఇప్పుడు మనకు అక్కర్లేదు. అయితే ఏంటంటే ఎన్నో రకాలుగా మతలబులు చేసి పిల్లలు కానీ బయట వాళ్ళు కానీ ఆ జాగాలు ఇళ్ళు రాయించేసుకుంటూ ఉంటారు.
రాయించేసుకున్న తర్వాత అయిపోయింది మన పని. ఏంటి, గుండు సున్నా, మనకి ఇంక బయటికి పంపించడమే, ఇంకెళ్ళిపోండి చాలు, ఇంకేమిటి మీ డబ్బులంతా మాకు రాస్తారు, ఇంకేముందని ఇక్కడ ఉన్నారు, ఏం కావాలి మీకు, ఇలా రకరకాల ప్రశ్నలు వేస్తారు. ఆ పరిస్థితి ఎప్పుడూ కొని తెచ్చుకోకండి. ఆస్తులు ముందు పంచకండి. ఆస్తులు ముందు పంచామంటే మన పతి మన గతి అధోగతే అవుతుంది. ఒకసారి ఆస్తులు ఇచ్చిన తర్వాత అన్నీ మన చేయి జారిపోయినట్టే, అన్నీ మన చేయి జారిపోయినట్టే, ఇంకేమీ ఉండవు మన చేతిలోని. కాబట్టి చాలా జాగ్రత్తగా అన్నమాట రిటైర్ అయిన తర్వాత ఒక ప్లాన్డ్గా డబ్బులన్నీ దాచుకొని, ఒక ప్లాన్డ్గా ఖర్చు పెట్టుకొని, దేనికి వెతుక్కోకుండా హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ముందు మనం అన్నీ ఉన్న డబ్బులున్న అదో ఆర్థిక ఆర్థిక బలం ఉందనుకోండి, మనసుకి బలం వస్తుంది. అమ్మయ్యా మనకేం పర్వాలేదు, డబ్బులు ఉన్నాయి కదా. డబ్బులు ఉన్నాయనుకోండి, ఒకవేళ పిల్లలు ఎక్కడో ఉంటారు, చూడని వాళ్ళకని చూడని వాళ్ళ పిల్లలైతే ఏంటి, డబ్బులుంటే నెలకు పదివేలు పదిహేను వేలు పెట్టి ఎవరో మనిషిని పెట్టుకొని చేస్తాం. అదే డబ్బులు లేకపోతే మనం ఒకటి కింద ఇంకా చాకరీ చేసుకుంటూ డబ్బుల కోసం బతకాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలోని ఆ ఆస్తులు ఎవ్వరి పిల్లలకి ముందు ఇవ్వకండి, డబ్బు దాచుకోండి. ఫస్ట్ పాయింట్ అంటే డబ్బులు దాచుకోండి, అనవసరంగా ఖర్చు పెట్టకండి. ఇప్పుడు ఇప్పుడు రిటైర్ అవుతున్న వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా విని చాలా జాగ్రత్తగా గమనించండి, పొదుపు చేసుకోండి. నాలుగో పాయింట్ ఏంటంటేనండి, మన ఆస్తులు వివరాలు ఎవ్వరికీ పూర్తిగా చెప్పకూడదు. భార్య భర్త మాత్రమే దాచుకోవాలి. ఈ చుట్టాలకు కానీ పిల్లలకి కూడా ఏమేమి చెప్పకూడదు. ఏమో ఎవరి మూడు ఎప్పుడు ఎవరి పరిస్థితి ఏంది, వాళ్ళకి ఏదో వచ్చిందనుకోండి, మీకు అంత ఆస్తుంది కదా మాకు ఇవ్వచ్చు కదా, మేము కష్టాల్లో ఉన్నాం, మేము ఇల్లు కొనుక్కుంటాం, మాకు అలా కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొనుక్కుంటున్నాం, ఓ యాభై లక్షలు ఇవ్వండి, ఇది అది అడుగుతారు. ఇవ్వకపోతే చెడ్డ అయిపోతాం, ఇచ్చినా చెడ్డ అయిపోతాం. ఇచ్చిన తర్వాత అయిపోయింది మన అవసరం తీరిపోయాక వాళ్ళు మంచి వాళ్ళైతే బాగా చూస్తారు, చూడని వాళ్ళైతే ఎన్ని కష్టాలు కొని తెచ్చుకోవాలి. మొదటిది. రెండోది, చూసినా కూడా ఏంటంటేనండి, మన దగ్గర చేతులు లిక్విడ్ డబ్బు లేకపోతే, ఆస్తులు లేకపోతే మన అందరూ చిన్న చూపు చూస్తారు. మన పిల్లలతో సహాను డబ్బున్న వాళ్ళ వైపు మొగ్గు చూపిస్తారు వాళ్ళ పిల్లలు. అంటే అత్తవారికి ఉంటే అత్తవారికి, ఫ్రెండ్స్కి ఉంటే ఫ్రెండ్స్కి, ఎవరుంటే ఇవాళ రేపు జ అంతా ప్రపంచం అంతా డబ్బు మయం అయిపోయింది కదా. అందుకని మన ఆస్తి వివరాలు కానీ ఏవి కూడా చెప్పకూడదు. అన్నీ మనం కొన్ని రహస్యంగా భార్యాభర్తల మధ్యనే ఉంచుకోవాలి. ఎవరికి చుట్టాలకు కూడా చెప్పకూడదు. అయ్యో నా క్లోజ్ ఫ్రెండ్ కదా, నా క్లోజ్ తమ్ముడే కదా, అన్నే కదా, చెల్లే కదా, అక్కే కదా, ఇలా రకరకాలుగా చాలామంది చెప్తుంటారు. చెప్పకూడదు. ఆస్తి విషయాలు ఎప్పుడూ రహస్యంగా ఉంచుకోవాలి. ఐదోది ఆహారం. ఆహారం అనేది లిమిట్గా తీసుకోవాలి. డైజెషన్ తగ్గిపోతుంది. తర్వాత షుగరు, బీపీలు ఇలాంటివి ఉన్న వాళ్ళకైతే ఇంకా ప్రమాదాలు ఎక్కువ వస్తాయి. చాలా లిమిట్గా ఆహారం తీసుకుని చాలా జాగ్రత్తగా హెల్త్ని కాపాడుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. అది అరవై ఏళ్ళ దగ్గరించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ ఇవన్నీ కంపల్సరీగా కంపల్సరీ.
సిక్స్టీ ప్లస్ వాళ్ళందరూ తీసుకోవాల్సిన మా జాగ్రత్తలండి ఇవి. లేదు అనుకుంటే మన ఏంటి ఏమోటైపోతుంది, నాకు అరిగించుకునే శక్తి ఉంది, నేను ఇంత వాకింగ్ చేస్తున్నాను, నేను తినేయగలను అని తినిస్తే అది ఎక్కడికి ఎప్పుడు ఎలా బెడిసి కొడుతుందో తెలియదు. ఆరోగ్యాన్ని కూడా మనం చాలా జాగ్రత్త. అలాగే ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, నాకు నేను అనుభవం మీద ఇంకోటి చెప్తున్నాను ఏంటంటే ఎక్సర్సైజులు చెయ్యాలి, అతిగా చేయకూడదు. నేను అతిగా చేసి కాళ్ళ నొప్పులు తెచ్చుకున్నానండి. రోజుకి ఐదు ఆరు కిలోమీటర్లు నడిచేసి దాన్ని ఓ ఒళ్ళు తెలియకుండా ఎవరున్నా లేకపోయినా నా ఇష్టం వచ్చినట్టు ఏ రోడ్డు పెడితే ఆ రోడ్డు, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ తిరిగేసి చేశాను. సడన్గా వన్ టూ ఇయర్స్ అవుతుందండి, సడన్గా కాళ్ళ నొప్పులు వచ్చాయి. ముందు సయాటికా పెయిన్ అన్నారు, తర్వాత మోకాళ్ళ నొప్పులు అన్నారు, తర్వాత ఏమిటి ఎముకలు అరిగిపోయి అన్నారు, రకరకాలు. అయితే ఇప్పుడు దేవుడి దయ వల్ల ఏంటంటే నా పని నేను చూసుకుంటున్నాను, నేను ఆరోగ్యంగానే ఉన్నాను. కానీ అంత తిరగడానికి ఇప్పుడు భయం వేసేస్తుంది. ఎక్కడికైనా నడిచి వెళ్ళాలంటే ఏమో ఎక్కడన్నా మధ్యలో కాళ్ళ నొప్పి వచ్చేసి కూర్చుని పోవాల్సి వస్తుందేమో, ఏమన్నా అవుతుందేమో, లేకపోతే ఒకవేళ వెళ్ళొచ్చేసాక ఇంట్లో పని చేసుకోలేనేమో, ఇలాంటి భయాలు ఎక్కువైపోయాయి. కాబట్టి డబ్బుని ఎవరికీ చెప్పకూడదు, ఆరోగ్యం కూడా మన చేతుల్లో ఉంచుకోవాలి. ఆరోగ్యం ఉన్నప్పుడు మన పని మనం చేసుకుంటాం. ఇప్పుడు మన ఆస్తుల వివరాలు అన్నీ కూడా మన దగ్గర ఉంచుకున్నప్పుడు మనం జాగ్రత్తగా మనం మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. కానీ అలా చెప్పొద్దన్నా అని చెప్పేసి దాచుకున్నామని ఎవరికీ రాయకుండా ఏమీ చేయకుండా అయితే ఏమన్నా సడన్గా అయిందనుకోండి, అది ఎవరో పరో ఎవరు మూడో వ్యక్తి వాళ్ళు ఎవరో తినేస్తారు. ఏదైనా పకడ్బందీగా ముందు రాసి పెట్టుకోండి, వీలునామాలు రాసి పెట్టుకోండి, ఓ డైరీలో రాసి పెట్టండి, మీ ఇష్టం, ఎవరికి తోచింది వాళ్ళు. ఏమంటే ఆస్తులు అంటే కోట్ల ఆస్తులు ఉండక్కర్లేదండి, లక్షలు ఉన్నా కూడా మన పిల్లలకి వెళ్ళేటట్టు చెయ్యాలి, మన పిల్లలకి దక్కేటట్టు చెయ్యాలి, మూడో వ్యక్తులు తినకుండా ఉండేటట్టు చూడాలి. ఇవాళ నేను సగం చెప్పానండి, అంటే పెద్ద వీడియో అయితే ఒకేసారి ఎవరైనా వినడానికి కొంచెం బోరే కదా, మిగిలిన సగం రేపు కంటిన్యూ అయిపోతుంది. అయితే లాస్ట్లో ఒక మంచి మాట చెప్పుకుంటాం కదా మనం, ఇవాళ మంచి మాట చెప్తాను. రెండో పార్ట్ కూడా తప్పకుండా వినండి. మన అందరికీ అంటే ప్రతి ఒక్కరికి పనికొచ్చేదే, అందరికీ వృద్ధాప్యం వస్తుంది కదా, వృద్ధాప్యం వచ్చిన వాళ్ళందరూ కూడా అంటే రిటైర్మెంట్ సిక్స్టీ ప్లస్ వాళ్ళందరికీ పనికొచ్చేదే. అలాగని ఇప్పుడు ఉన్న పిల్లలు చూడకూడదని లేదు, చూసినందువల్ల మీకు లాభాలు ఉంటాయి తప్ప నష్టం జరగదు, విన్నందువల్ల నష్టం జరగదు. ఫ్యూచర్ ప్లాన్ బాగా వేసుకుంటారు. పదండి అయితే మంచి మాటలకి. ఇవాళ మంచి మాట ఏంటంటే, నేర్చుకోవడం అనేది ఒక బహుమతి. నేర్పించేది బాధ అయినా సరే నేర్చుకోవడం అన్నది ఒక బహుమతి అండి. ఎలా ఉందో ఈ మంచి మాట కామెంట్లో పెట్టండి. Thank you, bye bye.